అమ్మలాంటి ఊరు మన palleturu.
నమస్తే అండి, మన పల్లెటూరుకు స్వాగతం. konaseema లోని రావులపాలెం అరటి మార్కెట్కు చాలా ప్రసిద్ధి. రావులపాలెం చుట్టుపక్కల గ్రామాల్లో అరటిని ప్రధాన పంటగా సాగు చేస్తూ ఉంటారు. రావులపాలెంలో అరటి మార్కెట్ ఉండడం వల్ల కోట్లాది రూపాయల బిజినెస్ ఈ అరటి పంట ద్వారా జరుగుతుంది. సో చుట్టుపక్కల గ్రామాల్లో చాలా మంది అరటినే ప్రధానంగా పండిస్తూ ఉంటారు. నేను ఇప్పుడు ఒక రావులపాలెం సమీపంలో ఉన్నటువంటి ర్యాలీ గ్రామంలో ఒక అరటి తోటలో ఉన్నాను. ఇక్కడికి నేను ఎందుకు వచ్చానంటే, సాధారణంగా మనం అరటి అనగానే అరటి పండుని ఎన్నో పోషక విలువలు ఉన్నటువంటి ఆహార పదార్థంగా మనం తింటూ ఉంటాం. అయితే అరటి పండు కంటే కూడా ఎన్నో రకాలైనటువంటి ఎన్నో మెరుగైన ఆరోగ్య ప్రయోజనాలు అరటి పువ్వులో మనకి ఉన్నాయి. ఇప్పుడు ఆ ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో మీతో పంచుకోవాలని నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. సాధారణంగా అరటి పండుకు చాలా గిరాకీ ఎక్కువ. కానీ మార్కెట్లో రేట్ లేనప్పుడు రైతులు ఈ పొలాల్లోనే ఈ అరటి గెలలను ఇలా వదిలేస్తూ ఉంటారు. అలాంటిదే ఈ గెల. ఇప్పుడు నేను దాని ఫ్రూట్నే కోసుకొని తింటున్నాను. రేటు సరిగా లేకపోవడం వల్ల గెలల్ని అలాగే వదిలేయడంతో అవి తోటల్లోనే ఇలా ముగ్గిపోయి ఉండిపోతూ ఉంటాయి. అలాంటి పళ్ళను మనం కోసుకొని తిన్నా కూడా ఆ రైతులు మనల్ని ఏమీ అనరు. సో ఇప్పుడు నేను ఆ ఫ్రూటే కోసుకొని తింటున్నాను. గెలల్ని అలాగే వదిలేయడంతో అవి చెట్టుకే అలా పూర్తిగా ముగ్గిపోయి అలా ఉండిపోతూ ఉంటాయి. వాటిని ఇలా పక్షులు అది వచ్చి తినేయడం అలా జరుగుతుంది. కానీ చెట్టుకే ముగ్గడం వల్ల చాలా స్వీట్గా ఉంటాయి. ఇదిగో మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఇంకొక గెల కూడా ముగ్గిపోయి అలాగే ఉంది. ఇవి సహజ సిద్ధంగా పండడం వల్ల చాలా రుచిగా ఇంకా చాలా తీపిగా ఉంటాయి. నేను ఇంకొకటి కూడా తింటున్నాను. నిజంగా మందు లేకుండా పండడం వల్ల చాలా రుచిగా ఉంది. ఇది చాలా ఆరోగ్యం కూడా. ఇప్పుడు మనం అసలు విషయంలోకి వద్దాం. ఈ అరటి పండు కంటే కూడా అధిక ప్రయోజనాలను కలిగించే అరటి పువ్వు గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
మీరు చూస్తున్నారు కదా, అరటి గెల చివరన ఇలాగా అరటి పువ్వు ఉంటుంది. ఈ అరటి పువ్వును మనం ఫ్రైగా, అలాగే మసాలాతో పెట్టి కర్రీగా, అలాగే పప్పులో వేసుకుని రకరకాలుగా చేసుకుంటాం. అయితే ఈ అరటి పువ్వును ఒలిచి చివరన తెల్లగా ఉన్న శంఖంలా ఉంటుంది, దాన్ని పచ్చిగా అలాగే తింటారు. దీంతో మనకెన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ ఆరోగ్య ప్రయోజనాలన్నింటినీ మనం తెలుసుకుందాం. అదిగో పువ్వు కోస్తున్నారు, మీరు చూడండి. ఇలా కొయ్యడం వల్ల గెల్ల ఉన్న పళ్ళు బలంగా ఎదుగుతాయి, తర్వాత రంగు కూడా రావడం జరుగుతుంది.
అంత.
అరటి పువ్వు మనం ఇలా ఈ దొప్పల్ని తీసేసుకుని లోనున్నటువంటి ఈ పువ్వుని కూరకి ఉపయోగించుకోవాలి. అలాగే ఈ పువ్వులో ఇది హార్డ్గా ఉంటుంది ఈ పార్ట్, ఇది కూడా తీసేసుకోవాలి. అలాగే ఇది కూడా తీసేసుకుని బియ్యం కడిగిన నీళ్ళలో మనం కడుక్కొని దీన్ని చిన్ని ముక్కలుగా కోసుకుని మనం వండుకుంటాం. అంతేకాకుండా పల్లెటూళ్ళలో వచ్చేటప్పటికి ఈ దొప్పలన్నీ పూర్తిగా తీసేస్తారు. ఈ పువ్వుల్ని కూడా వాళ్ళు తీసేస్తారు. కూరకి ఇలాంటి లోపలి పువ్వులు చాలా బాగుంటాయి. ఇవి ఇలా తీసిన తర్వాత ఈ పార్ట్ని మసాలాతో కూరగా వండుకుంటారు. అంతేకాకుండా దీన్ని పచ్చిగానే అలాగే తింటారు. ఇది కూడా టేస్ట్ బాగుంటుంది. ఈ అరటి పువ్వు లోపల ఉన్న దొప్పలు తీసేసిన తర్వాత వచ్చే ఈ పువ్వుల్ని ఫ్రైగా చేసుకుంటారు. అలాగే పప్పులో వేసి కూరగా చేసుకుంటారు. అంతేకాకుండా ఇక్కడ అరటి తోటలు ఎక్కువ కాబట్టి అరటి పువ్వుల్ని ఈ దొప్పలన్నీ వలిచేసి చివరిగా వచ్చే ఈ పార్ట్ని ఇలాగే మసాలా పెట్టి కూరగా వండుకుంటారు. అరటి పువ్వుతో చేసే రెండు రకాల కూరలు నేను మన palleturu ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. మీరు కనుక అరటి పువ్వు కూర ఎలా చేయాలో చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో నేను లింక్లు ఇచ్చాను. మీరు ఆ లింక్ క్లిక్ చేసి కూర ఎలా చేయాలో చూడొచ్చు. ఇప్పుడు ఈ అరటి పువ్వులో ఉండే ప్రయోజనాలు ఏంటో మనం తెలుసుకుందాం.
స్త్రీలలో గర్భాశయ సంబంధిత సమస్యలను దూరం చేసేటటువంటి శక్తి ఈ అరటి పువ్వుకుంది. అలాగే గ్యాస్, అసిడిటీ సమస్యలతో బాధపడే వారికి కూడా అరటి పువ్వు మేలు చేస్తుంది. అలాగే స్త్రీలకు పీరియడ్స్ టైంలో అధిక రక్తస్రావాన్ని కూడా ఈ అరటి పువ్వు అరికడుతుంది. అంతేకాకుండా హై బీపీని కూడా అదుపులో ఉంచుతుంది. దానివల్ల గుండె సంబంధమైన వ్యాధులు కూడా దరిచేరకుండా ఉంటాయి. అలాగే వీర్య కణాల సమస్యతో బాధపడేవారు అరటి పువ్వుని ఆహారంలో భాగంగా చేసుకోవడం వల్ల వీర్యవృద్ధి జరిగి సంతానోత్పత్తికి కూడా ఈ అరటి పువ్వు చాలా మేలు చేస్తుంది. అలాగే డయాబెటీస్తో బాధపడుతున్న వారు కూడా అరటి పువ్వు కూరని తింటే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. అలాగే ఈ అరటి పువ్వు తినడం వల్ల జీర్ణక్రియ తేలిగ్గా జరిగి సుఖ విరోచనం అవుతుంది. మలబద్ధక సమస్యతో బాధపడే వారికి అరటి పువ్వును తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. అరటి పువ్వులో ఉండే సి విటమిన్ వ్యాధి నిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది. ఇంకా ఇందులో ఉండే iron, calcium, potassium, magnesium, phosphorus మొదలైనవి మనలో ఉండే నాడీ వ్యవస్థ సక్రమంగా పనిచేసేలా చేస్తాయి. మూత్రపిండాల వ్యాధులతో బాధపడేవారు, అలాగే కిడ్నీలో రాళ్ల సమస్యతో బాధపడేవారికి కూడా అరటి పువ్వు చాలా మంచిది. అరటి పువ్వు మంచి రోగనిరోధక శక్తిలాగా పనిచేస్తుంది. కాబట్టి అరటి పువ్వుని ప్రతిరోజు తినడం అలవాటు చేసుకోండి.
చూశారు కదా, అరటి పువ్వును ఆహారంగా తీసుకోవడం వల్ల మనకి ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతున్నాయో. కాబట్టి అరటి పువ్వు దొరికినప్పుడు మీరు నిర్లక్ష్యం చేయకుండా దాన్ని ఆహారంలో భాగంగా తీసుకోవడం వల్ల మనం నిత్యం ఆరోగ్యంగా ఉండొచ్చు. ఈరోజు నేను ఈ విషయాలతో ఈ వీడియో ముగిస్తున్నాను. మరిన్ని విశేషాలతో మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన పల్లెటూరు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.